నమస్కారం. రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇండియాకి రావడం అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఈ రాకతోనే ప్రపంచ దేశాలు మొత్తం ఇండియాపై చూడడం మొదలుపెట్టాయి. దీనికి కారణం రష్యా ఉక్రెయిన్ యుద్ధం తర్వాత యూరప్ దేశాలు అలాగే యుక్రెయిన్ మద్దతు దేశాలు పుతిన్ పైన రష్యా పైన కొన్ని ఆంక్షలు పెట్టాయి. పుతిన్ ఏదైనా దేశం వెళ్తే అక్కడ అరెస్ట్ చేయాలని ప్రకటన చేశాయి. నిజానికి పుతిన్ని అరెస్ట్ చేసే దమ్ము ధైర్యం ఏ కంట్రీకి లేదు. వీటితో పాటు అమెరికా లాంటి అగ్రదేశాలు రష్యా దగ్గర ఆయిల్ కొనవద్దని ఇండియాను ప్రెజర్ చేస్తున్నాయి. ఎవ్వడు మాట వినకుండా ఎవ్వరికి తల వంచకుండా ఈ టైంలో మన ఇండియా పుతిన్కి welcome పలకడం ఇండియా ధైర్యాన్ని తెగింపుని ప్రపంచానికి మరొకసారి తెలియజేసేలా చేసింది. అసలు వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారు, ఏం ఒప్పందాలు జరిగాయి, వీటి వల్ల ఇండియాకి ఏం ఉపయోగం అనేది ఈ వీడియోలో సింపుల్గా డిస్కస్ చేసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా విషయంలోకి వెళ్ళిపోయినట్లయితే మోడీ గారు పుతిన్ గారు కలిసి ఢిల్లీలో హైదరాబాద్ హౌస్లో చర్చలు సాగించారు. ఫస్ట్ రిస్ట్రిక్టెడ్ మీటింగ్ జరిగింది. దీనికి మీడియా ఎలా ఉండదు. ఇక్కడే నిజమైన నెగోసియేషన్ అలాగే geopolitics, war securities, oil trade వంటివి జరుగుతాయి. దీని తర్వాత డెలిగేషన్ లెవెల్ మీటింగుల్లో రెండు దేశాల అధికారులు కలిసి కంప్లీట్ ఎజెండాను డిస్కస్ చేశారు. వీటిని మనం చూసుకున్నట్లయితే మొదటిగా రష్యాకి మనకి ఉన్న trade value sixty four billion dollars. దీనిని రెండు వేల ముప్పై నాటికి హండ్రెడ్ బిలియన్ డాలర్స్గా మార్చబోతున్నామని చెప్పారు. ఫస్ట్ ట్రేడ్ అంటే ఏమిటి? మన భాషలో చెప్పాలంటే వాళ్ళ వస్తువులను మనం కొనడం, మన వస్తువులను వాళ్ళకు అమ్మడం. ఇది ఒక సంవత్సరానికి సిక్స్టీ ఫోర్ బిలియన్ డాలర్గా ఉండేది. కానీ ఇప్పుడు రెండు వేల ముప్పై నాటికి హండ్రెడ్ బిలియన్ డాలర్గా మార్చే ప్రయత్నం చేస్తున్నాం. దీనిని మన ఇండియన్ కరెన్సీలో చూసుకున్నట్లయితే దాదాపు ఐదు లక్షల కోట్ల నుంచి ఎనిమిది లక్షల కోట్లకు చేర్చడం. ఈ ట్రేడ్లో మనం రష్యా నుంచి ఆయిల్, గ్యాస్, స్టీల్ కొనుక్కుంటాం. ఇందులో ముఖ్యంగా చెప్పాలంటే ఆయిల్, గ్యాస్ని ఎక్కువగా తీసుకుంటాం. మనం వాళ్ళకి ఇచ్చేవి ఫార్మా ఉత్పత్తులు, IT and software సేవలు, వ్యవసాయ ఉత్పత్తులు, మిషనరీ, ఆటోమొబైల్స్. కాకపోతే ఇక్కడ టోటల్ సిక్స్టీ ఫోర్ బిలియన్ డాలర్ల ట్రేడ్ అయితే అందులో India only four point forty five billion డాలర్లు మాత్రమే వాళ్ళకి అమ్ముతుంది. ఇది ఇండియా పెంచే ప్రయత్నం చేయాలి. దీని మీద మనం సపరేట్ వీడియో చేద్దాం. కానీ ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ ట్రేడ్లో భాగంగా ఎనర్జీ ప్రొడక్ట్స్, ఫెర్టిలైజేషన్, మిలిటరీ అలాగే డిఫెన్స్ ఎక్విప్మెంట్స్, ఆయిల్ గూడ్స్ ఈజీగా ట్రాన్స్పోర్ట్ అవ్వడం కోసం రష్యా నుంచి పెసిఫిక్ ఓషియన్ మీదుగా చెన్నై పోర్టుకి వచ్చేటట్లు ఒక కొత్త రూట్ మ్యాప్ను డిసైడ్ చేశారు. దీనివల్ల తక్కువ బడ్జెట్లో తక్కువ టైంలో ఈజీగా గూడ్స్ మన ఇండియాని చేరుకునే అవకాశం ఉంటుంది. ఇంకా రక్షణ రంగం గురించి చూసుకున్నట్లయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ బయటకు లీక్ చేయలేదు. కాకపోతే భారత్ రష్యా ఇప్పటికే కొన్ని ప్రాజెక్టులను కంటిన్యూ చేస్తుంది. వాటి అప్గ్రేడేషన్ కోసం మాత్రం కన్ఫర్మ్ ఇచ్చింది. వీటితో పాటు ఐస్ కరిగి కొన్ని షిప్పింగ్ రూట్లు ఓపెన్ అవుతాయి. వీటిలో ఐస్ నావిగేషన్ చేయడానికి ఇండియన్ నావీకి ట్రైనింగ్ ఇచ్చే ఒక టెక్నాలజీని ప్రొవైడ్ చేస్తానని చెప్పింది.
దీని తర్వాత ఎనర్జీ గురించి మాట్లాడుతూ న్యూక్లియర్ టెక్నాలజీ షేర్ చేయడానికి రష్యా సిద్ధంగా ఉంది అని కన్ఫర్మ్ చేశారు. కానీ ఇది ఎంతవరకు ముందుకెళ్తుందో, దీని గురించి ఏం చర్చలు జరిగాయి అనేది ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ లేదు. ఇప్పటికే రష్యా ఎనర్జీ విషయంలో టాప్ మోస్ట్ టెక్నాలజీని రన్ చేస్తుంది. దీనిని ఇండియాకి షేర్ చేయడం వలన ఇండియాలో పవర్ ఉత్పత్తులు పెరుగుతాయి, మనకి ఎనర్జీలో ఎటువంటి లోటు ఉండదు, పైగా లో కాస్ట్లో అవైలబుల్లో ఉంటుంది. ఇంకా స్పేస్ కోఆపరేషన్ విషయంలో గగన్యాన్ శాటిలైట్ లాంచెస్లో రష్యా టెక్నాలజీ సపోర్ట్ ఇస్తా అని మాటిచ్చింది. దీనివల్ల ఇండియా స్పేస్ ప్రోగ్రామ్స్ మరింత స్ట్రెంత్ పెరిగే అవకాశం ఉంటుంది. స్పేస్ ప్రోగ్రామ్స్ మనకి ఎంత ఇంపార్టెంటో మన ప్రీవియస్ వీడియోలో మాట్లాడుకున్నాం. నెక్స్ట్ టూరిజం. టూరిజం కూడా మనకి ఇంపార్టెంటే, ఇదేమీ అంత తక్కువేమీ కాదు. టూరిజం విషయంలో కూడా థర్టీ డేస్ వీసా ప్రొవైడ్ చేస్తున్నట్లు ఇరు దేశాలు ప్రకటించాయి. దీనివల్ల ఇండియాలో టూరిజం పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే last but not the least, రష్యాలో జరిగిన ఉగ్రదాడిని గుర్తు చేస్తూ, అలాగే ఇండియాలో జరిగిన దాన్ని గుర్తు చేస్తూ ఉగ్రవాదుల విషయంలో రెండు దేశాలు కలిసి పనిచేస్తాయని స్టేట్మెంట్ పాస్ చేసి ఉగ్రవాదుల గుండెల్లో రైలు పరిగెట్టించారు. ఇలాగే ఇండియా రష్యా స్ట్రాంగ్గా ఉండాలని మనసారా కోరుకుందాం. జై హింద్.